హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నిన్నైతే ఈవినింగ్ స్నాక్స్ అయితే పిల్లల కోసం పావు బాజీ చేశాను. చాలా సింపుల్గా చేసేసాను. అసలు యాక్చువల్గా చెయ్యాలనుకోలేదు నేను పావు బాజీ. కాకపోతే నిన్న కూరగాయలకి వెళ్ళామన్నమాట, నేను మా వారు. ఇంకా అక్కడ సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు అన్ని కూరగాయలన్నీ తీసుకొచ్చేసాము మ్యాక్సిమం. ఎందుకంటే మళ్ళీ ఇంకా మండే నుండి పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయితే కనుక లంచ్ బాక్స్ కట్టాలి కదా, బిజీగా ఉంటుందని కూరగాయలు తీసుకొని బిల్ వేయించేటప్పుడు పక్కనే పావు బాజీ బన్స్ పెట్టారు. అంటే చాలా వెరైటీస్ బ్రెడ్ బన్స్ ఇవన్నీ పెట్టారనమాట. దాంట్లో పావు బాజీ బన్ కనిపించింది. ఇంకా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను కదా, బాగుంటుంది టేస్ట్ కూడా. ఈరోజు అయితే అంత టైం కూడా లేదు, ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయింది, 5:36 అయింది అనుకుంటాను. ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనేసి కుక్కర్లో వేశాను. దీంట్లో వేసినవి ఏంటంటే మనకి పచ్చి బఠానీ వేసాను, టమాటో వేసాను, ఆలు వేసాను, క్యారెట్ కూడా వేసాను అనమాట. ఇవన్నీ పప్పు కుక్కర్లో వేసేసి ఒక 4 విజిల్స్ అయితే రానిచ్చాను. కొంచెం వాటర్ వేసి, ఇంకా పసుపు ఉప్పు లాంటివి ఏం వేయలేదు, ఓన్లీ వెజిటేబుల్సే వేసాను. ఫాస్ట్గా ఉడుకుతుందని ఇవన్నీ ముక్కలు కోసి, మామూలుగా అయితే టమాటాలు ఉల్లిపాయలు కొంచెం బటర్ వేసేసి దాంట్లో ఉడికిస్తాము, చాలా టైం పడుతుంది. మళ్ళీ ఆలు సపరేట్గా ఉడికించాలి, దాన్ని మ్యాష్ చేసి మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. అదంతా ప్రాసెస్ ఎందుకు, టైం కూడా లేదనేసి ఈజీగా చేశాను. సేమ్ యాజ్ టీజ్గా ఎలా ఉంటుందో నేను ఇంతకుముందు కూడా అలా 2-3 సార్లు చేశాను కదా, మీరు చూసే ఉంటారు. ఇది కూడా సేమ్ అదే టేస్ట్ ఉంది, కాకపోతే ఈజీగా అయిపోయినట్టు అనిపించింది. అంటే వీడియో షూట్ చేసుకుని నాకు ఇదంతా చేసేసరికి కూడా 10 మినిట్స్ అంటే 10 మినిట్సే పట్టింది అనమాట. అంత ఈజీగా ఉంది, టేస్ట్ సేమ్ ఉంది, మెయిన్ ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా మనం అది ఏమంటారు, రాజీ పడాల్సిన అవసరం కూడా లేదు, టేస్ట్లో సేమ్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, సింపుల్గా ఉంటుంది. అంటే వీడియో చూసినప్పుడు అమ్మ ఇవంతా ఎవరు చేస్తారు ప్రాసెస్ అనుకోవచ్చు కొన్ని కొన్ని, ఇది మాత్రం ఫాస్ట్గా అయిపోద్ది. ఇంకా ఆనియన్స్ మాత్రం దాంట్లో వేయలేదు, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని బటర్ వేసేసి బటర్లోనే ఆనియన్స్ వేసేసాను. దీంట్లో మనం ఉడికించి మ్యాష్ చేసి పెట్టుకున్న పొటాటో, గ్రీన్ పీసు, క్యారెట్, ఆలు ఇవన్నీ కూడా వేసేసాను అనమాట. కొంచెం మెత్తగా చేసేసుకోవాలి బాగా. తర్వాత ఉడికిన తర్వాత కూడా ఇంకొంచెం మనం పప్పు గుత్తితో చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే దీంట్లో కావాల్సిన స్పైసెస్ అన్నీ వేసుకుందాం. ఎక్కువ కూడా ఏం ఇంగ్రీడియంట్స్ అవసరం ఉండదు, మెయిన్గా బటర్ ఉండాలి వీటికి, ఆయిల్ వాడొద్దు, బటర్ మాత్రం వేసుకోవాలి. ఉడికించింది మెనిపింది అదే దాంట్లో వేసేసుకొని కొంచెం కారము, అలాగే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసాను నేను. అంటే 3 మ్యాంగోస్ కారం ఉంటుంది కదా, ఆ వీడియో క్లిప్ మిస్ అయింది. ఒక్కోసారి వీడియో ఆన్లోనే ఉందనుకొని వేసేస్తూ ఉంటాం సాల్ట్ అలాంటిది. వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు తెలుసు అయ్యో ఇది మనం దాంట్లో వేసేటప్పుడు తీయలేదే అని. ఉప్పు వేసాను, అలాగే మామూలు కొంచెం స్పైసీగా ఉండే కారం వేసాను. 3 మ్యాంగోస్ కారం కూడా ఒక పావు టీ స్పూన్ అయితే వేసాను. రెడ్గా ఉంటుంది కదా, ఫుడ్ కలర్ కొంచెం అవాయిడ్ చేయడానికి ఆ కలర్ అదైతే యూజ్ చేస్తాను నేను, కారము బాగా రెడ్గా ఉంటుందని, చూడ్డానికి కూడా బాగుండాలి కదా తినడానికే కాకుండా. ఇంకా అలా వేసిన తర్వాత దీంట్లో కొంచెం నేను కసూరి మేతి కూడా క్రష్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత ఇంకా దీంట్లోనే మనం అది పావుబాజీ మసాలా వేసుకోవాలి, లేకపోతే ఓకే పర్లేదు, వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. స్మెల్ కానీ ఫ్లేవరు తినేటప్పుడు ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అచ్చం ఇంకా బయట తిన్నట్టే ఉంటుంది. కసూరి మేతి, పావుబాజీ మసాలా నా దగ్గర అన్నీ ఉంటాయి. ఎందుకుంటాయంటే వీడియోస్ చేస్తాం కాబట్టి ప్రతి ఒక్కటి కూడా తెచ్చిపెట్టుకుంటాము.
అవసరమైనప్పుడల్లా మళ్ళీ సపరేట్గా దాన్ని తయారు చేసుకొని చేసుకోవాలంటే టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి కొంచెం చిన్న చిన్న డబ్బాలు అయితే తీసుకొచ్చి పెట్టుకుంటాం అనమాట. నేను స్నాక్స్ ఇప్పుడే కాదు పిల్లలకి, మేము యూట్యూబ్ ఛానల్ లేనప్పటి నుంచి, పిల్లలు పుట్టక ముందు నుంచి కూడా మా వారికి స్నాక్స్ అట్లా చేసి ఇచ్చేదాన్ని ఈవినింగ్ టైంలో. ఇంతకుముందు ఇంటర్నెట్ షాప్ ఉండేది మాకు, ఇంకా అక్కడ ఉన్నప్పుడు రోజు కూర్చొని కూర్చొని దాంట్లోనే టైం అంతా ఇదైపోయేది. ఆకలేస్తూ ఉంటుంది కదా మామూలుగా కూర్చుంటే. అంటే ఇప్పుడంటే ఫోన్లో వచ్చేసి నెట్ మొత్తం అన్ని ఫోన్లో వచ్చి ఫోన్లోనే అయిపోతున్నాయి. కానీ ఇంతకుముందు నెట్ షాప్ ఉండేది, 7 8 క్యాబిన్స్ ఉండేవి. అది అయిపోయిన తర్వాత ఇంకా అది మొత్తం డల్ అయిపోయింది అనేసి ఇంకా అది వదిలేసేసి జాబ్ అయితే చేశారు. ఇంకా అది చేసిన తర్వాత మళ్ళీ మా దీవెన కొంచెం మూవీస్లో అవకాశం వస్తే ఒక 2 years అది మళ్ళీ అది చూసుకుంటూ మళ్ళీ ఇప్పుడు వేరేది బిజినెస్ ఇట్లా ఒక్కొక్కటి చేంజ్ అవుతూ ఉందన్నమాట. మనకి దేంట్లో లాభం లేకుండా దాంట్లోనే ఉన్నామనుకోండి అది తెలివి తక్కువ తనంలాగా అయిపోద్ది. ఏదైనా అది పడిపోయిందంటే దాన్నే పట్టుకుని ఎలాడకుండా నెక్స్ట్ మనకి దేంట్లో ఉంది అనేసి అది ఎత్తుక్కుంటూ వెళ్తూ ఉండాలి, ఒకే దగ్గర ఆగిపోకుండా. అదనమాట. మనం చేయగలిగింది అయితే చేయాలి, చేయలేనిది అయితే వదిలేసేయాలి. బన్ అయితే ఇప్పుడు ఫ్రై చేస్తున్నాను నేను, అట్లా జరిగిందనమాట. ఈ రెసిపీ చెప్పకుండా మీకు ఏదో చెప్తున్నాను, చూస్తున్నారు కదా. అయిపోయింది, అదైతే అయిపోయింది, పక్కన పెట్టాను. తినేటప్పుడు మళ్ళీ కొంచెం హీట్ చేసుకోవాలి దాన్ని. దీంట్లో బటర్ వేసేసి కొంచెం ఉప్పు, కారం, పావుబాజీ మసాలా, కొంచెం కొత్తిమీర జల్లేసి రెండు వైపులా బన్ను కూడా మంచిగా హీట్ చేసుకోవాలి. ఎక్కువసేపు ఒక సైడే ఉంచొద్దు, మాడిపోతే టేస్ట్ బాగోదు. ఇది ఒకే దగ్గర అంటుతుంది కదా, మనం స్పూన్ తోటి స్ప్రెడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక 2 minutes తర్వాత మంచిగా బటర్ ఎక్కువ కావాలనుకున్నాం ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. నేను ఒకటి దీవెన్ బాబుకు ఒకటి దీవెనకు చేస్తున్నాను. దీవెన్ అంత ఎక్కువ తినడు బటర్ ఫ్లేవర్, అందుకే నేను లైట్గా వేసాను. దీనికి కారం కూడా చాలా తక్కువ వేసాను. నెక్స్ట్ దానికైతే కొంచెం ఎక్కువగానే వేసాను బటరు, స్పైసీగా కూడా చేశాను అనమాట. అది పెద్దగా ఆయిల్, అసలు ఆయిల్ అయితే ఒక్క స్పూన్ కూడా యూజ్ చేయమన్నమాట. అనుకోకుండా చేసిన రెసిపీ చాలా బాగా వచ్చింది, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మొన్న బొబ్బట్లు వీడియో కూడా చాలా బాగా రీచ్ అయింది, కామెంట్స్ కూడా చాలా చెప్తున్నారు. నేను స్టేటస్ పెట్టుకుంటే కూడా చాలామంది చెప్పారనమాట, భలే వచ్చా ఈజీగా చేశారనేసి. చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, మనకి 3 days బ్యాకే ఉంటుంది ఆ వీడియో కూడా. ఫైనల్గా మళ్ళీ తినేటప్పుడు వేడిగా ఉండాలి కదా ఏదైనా ఫుడ్, అప్పుడే బాగుంటుంది. ఫైనల్ టచ్గా కొంచెం బటర్ వేసేసి కొత్తిమీర వేసేసి ఒక్కసారి హీట్ చేశాను. ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవడమే. కట్ చేసుకున్న ఆనియన్స్, లెమన్, కొంచెం కొత్తిమీర, మనం ఫ్రై చేసి పెట్టుకున్న పావుబాజీ బన్ను, కర్రీ అయితే వేసేసుకుందాము. దీనికి కర్రీ ఎక్కువగా తింటారు, మనమైతే తినలేము అంత కర్రీ. మా పిల్లలు కొంచెం కొంచెం వదిలేశారు. లాస్ట్కి అందరూ పిల్లలు వదిలేసిన ఫుడ్ ఇంకా తల్లులకే తినాలి కాబట్టి నేను ఒక షార్ట్ వీడియో పెట్టిన మా పల్లె వంట ఛానల్లో పెట్టినప్పుడు అదే అండి బోనస్ ఫుడ్ మదర్స్. కానీ మనది మనం తింటాము, పిల్లలు కూడా మనమే తినాలి వదిలేస్తే. అట్లుందనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోయింది. ఎప్పుడు చేసేదానికంటే నాకు చాలా ఈజీగా అనిపించింది. ఇంకెప్పుడైనా ఇలాగే చేసుకోవచ్చు అని చూడడానికైనా తినడానికైనా ఉంది. ఎంతమందికి మీలో పావుబాజీ అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఈసారి ట్రై చేయండి ఒకవేళ ఇప్పటిదాకా చేయకపోతే కనుక. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మా పిల్లలకైతే బాగా నచ్చింది. ఆనియన్స్, లెమన్, బటర్ తీసేసుకొని తినొచ్చు. Thank you so much. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
మీకు ఎలా అనిపించింది? ఈజీగా అనిపించింది ఆ రెసిపీ, హార్డ్గా ఉందనేసి? టేస్ట్ అయితే చేసే అనమాట. వేడి వేడిగా ఉంది. వేడిగా ఉంటే ఒక టేస్ట్ ఉంటుంది, చల్లారిన తర్వాత ఒక టేస్ట్ ఉంటుంది. ఫుడ్ ఏదైనా సరే ప్రతి ఒక్కటి కూడాను వేడిగా ఉన్నప్పుడే బాగా అనిపిస్తుంది నాకు, చల్లారిన దానికంటే కూడాను. Thank you so much. ఒక పీస్ తిన్నాను, ఇంకా 2 ప్లేట్లలో పెట్టి పిల్లలకైతే ఇచ్చేసాను. ఇంకా వాళ్ళే తినేశారు. మళ్ళీ ఎప్పుడో నైట్ తింటారు ఇంకా అన్నము. మా దీవెన చూడండి వీడియో తీస్తే ఏం చేస్తుందో, చేతులు డ్యాన్స్ చేస్తుంది అనమాట. Thank you అండి, బాయ్.